నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మంచి కలెక్షన్ తీసుకుని వచ్చాను. మొదటగా మనకి తక్కువ రేట్లు వచ్చేసి మనకి లెనిన్ కాటన్ సిల్క్ అండి. అంటే ఒక 70% కాటన్ ఉంటుందండి, 30% సిల్క్ ఉంటుంది. ఎందుకంటే సిల్క్ ఉండడం వల్ల మనకి ఐరన్ చేసే గంజి పెట్టేంత గంజి పెట్టిన అవసరం లేదు కాబట్టి కాస్త సిల్క్ ఉంటే బెస్ట్ అనమాట. సో అది లెనిన్ కాటన్ అండ్ సిల్క్ అనమాట. అలాగే కాటను అలాగే జరీ కోట అనమాట. అవి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ నడుస్తుంది కాబట్టి సమ్మర్ తగ్గట్టుగా అన్ని వెరైటీస్ కూడా ఒక మొత్తం 3 వెరైటీస్ చూపిస్తానండి. 3 వెరైటీస్ కూడా చాలా చాలా బాగుంటాయి. అన్నీ కాటన్ బేస్ అనమాట. సమ్మర్కి చాలా కంఫర్ట్గా ఉండేటువంటి ఐటమ్ అనమాట. అయితే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం లెనిన్ కాటన్ సిల్క్ అండి. ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా చీప్ అండ్ బెస్ట్. మన హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా చాలా గ్రాండ్గా ఉంది. మనకి బార్డర్ వచ్చేటప్పటికి ఒక సిల్వర్ బార్డర్ ఇచ్చామన్నమాట. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఒక అడ్డ లైన్స్ ఇచ్చాము. అడ్డ లైన్స్ కూడా ఒక జరీ లైన్ ఇచ్చామన్నమాట. ఒక చెక్స్ అనమాట. ఒక సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి. ఆ సిల్వర్ జరీ కూడా అటు సైడ్ ఇటు సైడ్ ఒక చిన్న కాంబినేషన్గా బ్లూ కలరు అండ్ ఒక navy blue colour, two side ఒక కలర్ ఇచ్చాము. అలాగే మొత్తం శారీ మొత్తం టోటల్ ఇలాగే ఉంటుంది. అలాగే శారీకి వచ్చేటప్పటికి మనకి టజల్స్ కూడా ఉంటాయండి. శారీకి మనకి టజల్స్ మనకి ప్రత్యేకంగా చాలామంది ఇది కట్టించుకుంటూ ఉంటారు. ఇది వీటికి వచ్చేసి ఒక 150 నుంచి 200 రూపాయలు తీసుకుంటుంటారు. సో దీనికి ఆ ప్రాబ్లం కాకుండా వీటికి కూడా ఈ టజల్స్ కూడా ఉన్నాయి. సో అది కూడా మీకు చాలా బెస్ట్. కేవలం దీని ప్రైస్ 800 రూపీస్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 800 రూపీసే, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఈ శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాము. ఇప్పుడు మనకి ఇదండి బార్డరు, కింద బార్డరు, పై బార్డరు, కింద పైన కూడా సేమ్ ఒకే లెంత్లో బార్డర్ వస్తుందన్నమాట. శారీ మొత్తం ఈ చెక్స్ అలాగే ఉంటుంది. ఇంకా పళ్ళు బ్లౌజు చూద్దాము. పళ్ళు వచ్చేటప్పటికి ఒక కడ్డీ పళ్ళు ఇచ్చామండి. సరే, ఎంత గ్రాండ్గా ఉందో కడ్డీ పళ్ళు. ఒక మిడిల్లో వచ్చి ఒక పెద్ద పెద్ద కడ్డీ పళ్ళు ఇచ్చాము. అటు సైడ్ ఇటు సైడ్ ఒక స్మాల్ కడ్డీ పళ్ళు ఇచ్చాము. శారీకి వచ్చేటప్పటికి ఇది టజల్స్ అండి. ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. శారీ టోటల్గా మనకి 625 ఉంటుందండి. సారీ 630 ఉంటుంది. 5.5 శారీ, 80 సెంటీమీటర్ బ్లౌజ్ ఉంటుంది. కేవలం 800 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
ఇందులో కలర్ చూద్దాం. చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఈ సమ్మర్కి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇందులో 70% కాటన్ ఉంటుంది, ఒక 30% సిల్క్ ఉంటుంది. ఆ 30% సిల్క్ ఎందుకంటే మనకి గంజి పెట్టే అవసరం లేకుండా, పూర్తి కాటన్ అనుకోండి గంజి పెట్టుకోవాలి. సో ఆ ప్రాబ్లం లేకుండా మనం ఇట్లా తయారు చేయించాము. ఇప్పుడు కలర్ చూద్దాం. First colour, second colour, third colour, fourth colour. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని ఏ శారీ నచ్చితే దాని మీద టిక్ చేసేయండి. టిక్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి. ఆ శారీ అవైలబుల్ ఉంటే మీకు కంపల్సరీగా పంపిస్తామండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మనకి మంచి pure light weight cotton zari Kota అండి. ఇందులో టిష్యూ కొద్దిగా మనకి స్మాల్ చెక్స్ జరీ ఉంటుందన్నమాట. అంటే ఇందులో వచ్చేసి మనకి ఒక 30% టిష్యూ ఉంటుందండి, 70% కాటన్ ఉంటుంది. ఎందుకంటే ఈ షేడింగ్ వచ్చేయడానికి మనం టిష్యూ పెట్టుకున్నాం అనమాట. టిష్యూ అంటే కంప్లీట్గా ఒక దారం జరి ఒక దారం కాటన్ కాదు, కేవలం ఒక చెక్స్ లైన్స్గా వచ్చిందనమాట. సో చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే మనకు వచ్చేటప్పటికి ఒక చిన్న చిన్న ఒక బూటీస్ మనకి ఒక చిన్న చిన్న పిట్టలు అనమాట. ఇవి చాలా చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ కూడా ఒక బ్లూ కలరు, ఒక pink colour, light pink, dark pink, అలాగే ఒక బ్రౌన్ కలరు మనం యూజ్ చేసాం అనమాట ఈ బూటీస్కి. శారీ మొత్తం కూడా మనకి నిలువు అడ్డం కూడా ఒక చెక్స్ వస్తుంది అనమాట. కాటన్ చెక్స్ వస్తుంది. ఆ చెక్స్లో వచ్చి మనకి బూటీ వస్తుంది అనమాట. ఒక చెక్స్ వచ్చేసి శారీ మొత్తం కూడా చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్గా ఉంది. సరే ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. శారీ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే కేవలం ఒక 400 గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి దీని వెయిట్. కేవలం 400 లేదా మ్యాక్సిమం 400 లేదా 500 అండి, అంతేనండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చీర మొత్తం కూడా చూసారా, మనకి టోటల్ మనకి శారీ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది వర్క్ అనమాట. నిలువు అడ్డం గడిలాగా వచ్చి అందులో బూటీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సేమ్ స్టార్టింగ్ ఒక రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. రన్నింగ్ అంటే బూటీ లేకుండా ఇదండి బ్లౌజ్ మనకి. ఇది బ్లౌజ్. ఈ శారీ మొత్తం బ్లౌజ్ ఇది వర్క్ ఉంటుంది. ఈ బ్లౌజ్కి మాత్రం వర్క్ ఉండదు. కడ్డీ బార్డర్ ఉంటుంది, టూ సైడ్ కడ్డీ బార్డర్ ఉంటుంది రెండు సైడ్లో కూడా. సో చాలా చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్ కాబట్టి మనకి చాలా ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి జర్నీస్కి చీర చాలా గ్రాండ్గా ఉండాలి, మనకి బరువు ఉండకూడదు అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ లైక్ చేయొచ్చండి. ఎందుకంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, మనకి చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. ఇందులో కలర్ చూద్దాం ఒకసారి మనం.
First colour, second colour and third colour. So colours అండి, 3 కలర్స్, 3 కలర్స్. కేవలం దీని ప్రైసు 1100 రూపీసే అండి. 1100 రూపీసే కేవలం, విత్ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మంచి మనం ఇంతకుముందుగా చూసాం కదా వెరైటీ, అందులో టిష్యూ ఉంటుందండి. ఇందులో టిష్యూ లేదు, కంప్లీట్ కాటన్ కోటా శారీస్. ఇందులో 80% కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది, ఒక 20% సిల్క్ ఉంటుంది. ఆ 20% సిల్క్ ఎందుకంటే మనకి గంజి పెట్టుకునే అవసరం లేకుండా తయారు చేయించాం అనమాట. అలాగే వర్క్ వస్తుందండి, మొత్తం టోటల్గా ఈ స్టోన్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా మొత్తం ఈ వర్క్ వస్తుంది అనమాట. చూడ చాలా చాలా బాగుంది వర్క్ అనమాట, మగ్గం వర్క్. టోటల్ శారీ మొత్తం మనకి ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా ఉంటుందండి వర్క్, బార్డర్కి ఇలా వస్తుంది. పైకి వచ్చేటప్పటికి అక్కడక్కడ ఇలా స్మాల్ బూట్, ఒక వీణలు అనమాట, చిన్న చిన్న వీణలు వస్తాయి చీరలు అక్కడ అనమాట. ఈ స్టోన్ బూట్ అయితే టోటల్గా శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుందండి. అలాగే బార్డర్ వచ్చేటప్పటికి కింద పైన కూడా రెండు సైడ్లు కూడా స్మాల్ బార్డరే వస్తుంది, ఒక రిబ్బన్ బార్డర్ అనమాట, చిన్న బార్డర్. ఇది కింద బార్డరు, ఇది పై బార్డర్ అండి. టూ సైడ్ అలాగే వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. కేవలం ఇది కూడా ఒక 500 to 600 grams ఉంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్. టోటల్గా మనకి ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు దగ్గర స్మాల్ కడ్డీ బార్డర్ ఇచ్చామన్నమాట. ఇది పళ్ళు చూడండి, ఇక్కడ ఒక పెద్ద పెద్ద వీణ ఇచ్చాము, అలాగే ఒక చిన్న వీణ ఇచ్చాము, ఇక్కడ కూడా ఒక చిన్న వీణ ఇచ్చాము. అలాగే మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉందండి. బ్లౌజ్ కూడా కొద్దిగా వర్క్ వస్తుంది. ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాం ఒకసారి. చాలా చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందనమాట. సరే, ఈ బ్లౌజ్కి వచ్చేటప్పటికి మనకి ఇలా మనకి ఒక నెక్కి ఒక వర్క్ ఇచ్చామండి. నెక్కి వస్తుంది అనమాట ఈ వర్క్, నెక్ షేప్కి అనమాట. ఇక బార్డర్ హ్యాండ్స్ కంటే ఇక కడ్డీ బార్డర్ ఇచ్చాడు కాబట్టి ఇక హ్యాండ్స్కి ఏం లేదండి, ఓన్లీ నెక్కి మాత్రమే బార్డర్ వచ్చిందనమాట. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి వర్క్ ఉంటుంది. సరే, మనకి టోటల్గా శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. చాలా చాలా గ్రాండ్గా ఉంది శారీ, డిఫరెంట్గా ఉంది, లైట్ వెయిట్. కేవలం 1300 రూపీస్ అండి దీని ప్రైసు. ఇంతవరకు ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి శారీ 1300 రూపీసే ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. కంపల్సరీ ప్రతి శారీకి షిప్పింగ్ ఉంటుందండి. కేవలం 1300 రూపీస్ అండి ఈ శారీ. ఇందులో మనం కలర్ చూద్దాం.
చాలా లైట్ వెయిట్. ఎవరైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. ఆన్లైన్ కాబట్టి చాలామంది వీడియో చూస్తుంటారు, తొందరగా సేల్ అయిపోతుంటాయి కాబట్టి శారీ నచ్చితే తొందరగా బుక్ చేసుకోగలరు. చూడండి, ఇందులో ఈ 2 కలర్స్ ఉన్నాయి. కేవలం 1300 రూపీస్ అండి. ఈ శారీస్ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మనకి ఇక్కత్ బార్డర్ అండి. ఇక్కత్ బార్డర్లో చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. వీవింగ్లోనే ఇక్కత్ బార్డర్ తయారు చేయించామన్నమాట. శారీ మొత్తం కూడా మనకి ఇక్కత్ బార్డర్ అనమాట. టోటల్గా మనకి శారీ వచ్చేటప్పటికి 70%, ఇందులో వచ్చేసి 50% ప్యూర్ కాటన్ ఉంటుంది, 50% జరీ ఉంటుంది అనమాట. టోటల్గా బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చి కింద బార్డర్ అండి, ఇది పై బార్డరు, కింద బార్డరు పై బార్డరు. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. టోటల్గా మనం శారీ మొత్తం టోటల్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు వచ్చింది ఇది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ వచ్చిందనమాట. మంచి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. టోటల్గా మనకి శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. సరే, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. కేవలం దీని ప్రైస్ 1300 రూపీస్ అండి. ఇది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసు, చాలా చాలా లైట్ వెయిట్. ఇందులో ప్యూర్ కాటన్ ఉంటుందన్నమాట. కాటను అండ్ జరీ చెక్స్ అనమాట. ఇది టోటల్గా శారీ మొత్తము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ బార్డర్ ఇలాగే ఉంటుంది. టోటల్గా చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. మన బార్డరు చూడండి, కింద బార్డరు పై బార్డర్ ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో కలర్ చూద్దాం. First colour and second colour. ఇది కొంచెం కలర్ కనబడట్లేదు కాబట్టి ఇంకొకసారి కొంచెం ఓపెన్ చేద్దాం దీన్ని. ఇట్లయితే మన కలర్ కనపడుతుంది. సరే, ఎంత గ్రాండ్గా ఉన్నాయో. కేవలం 1300 రూపీస్ అండి. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మనకి ఫైనల్గా అండి కలంకారీ ప్రింట్ శారీస్ అనమాట. చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, ఇక్కత్ కలంకారీ ప్రింట్ అనమాట. శారీ మొత్తం మనకి ఇలాగ ప్రింట్ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. హ్యాండ్లూమ్ కాటన్లో మనం ఈ ప్రింట్ కలంకారీ ప్రింట్ చేయించామన్నమాట. ఇది కేవలం వన్ పీసేనండి, ప్రజెంట్ వన్ పీసే ఉంది. ఫ్యూచర్లో కలర్స్ రావచ్చు అనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఒక కలరే ఉంది. చూడండి, ఇది కింద బార్డరు, ఇది పై బార్డరు. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది, ఫుల్ గ్రాండ్గా ఉంది. ఒకసారి మనం పళ్ళు బ్లౌజ్ ఓపెన్ చేసి చూద్దాం. శారీ మొత్తం ఫుల్ మనకి ఎలా ఉంటుందండి, ఎంత గ్రాండ్గా ఉంది చూసారా, సూపర్గా ఉంది శారీ.
ఇక పళ్ళు పార్ట్ చూద్దాం. వావ్, సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుందో పళ్ళు, ఫుల్ గ్రాండ్గా ఉంది పళ్ళు పార్ట్ అన్నమాట. ఇక బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు బ్లౌజు సేమ్ ఒకేలా ఉంటుందండి. సరే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సేమ్ మనకి ఇదిగోండి, పళ్ళు బ్లౌజు సేమ్ ఒకేలాగా ఉంటుంది. శారీ టోటల్గా ఓవరాల్గా మనకి ఇలా ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఇలాగే ఉంటుంది. కేవలం దీని ప్రైస్ చాలా చాలా రీజనబుల్ అండి. కలంకారీ ప్రింట్లో మనకి తక్కువ ధరకే వచ్చిందనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైసు, కేవలం 900 రూపీస్ అండి విత్ షిప్పింగు. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంచిపట్టు లైట్ వెయిట్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.